ఈరోజు సూర్యాపేట పట్టణ స్థాయి విస్తృత కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ గారికి, ఏఐసిసి సభ్యులు రామరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారికి, పిసిసి ఉపా పిసిసి ఓబీసీ సెల్ ఉపాధ్యక్షులు తండు శ్రీనివాస్ యాదవ్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సార్ మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. రెండు వేల పదిహేడు తర్వాత పార్టీ రెండు వేల పదిహేడుకు ముందు పార్టీలో ఉన్న వాళ్ళకే పార్టీ పదవులు అని చెప్పేసి తీసుకున్న నిర్ణయాన్ని మా పార్టీ మన కార్యకర్తలు అందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు సూర్యాపేట పట్టణంలో కూడా నలభై ఎనిమిది వార్డులకు సంబంధించి నలభై ఎనిమిది వార్డుల వార్డు ఇన్ఛార్జీలని సూర్యాపేట పట్టణాధ్యక్ష పదవికి సంబంధించి ఈ రోజు అప్లికేషన్లు తీసుకోవడానికి వచ్చినందుకు మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు ఎంతమంది అప్లికేషన్లు ఇచ్చినా కూడా దయచేసి మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఈ పార్టీకి గత కొన్ని సంవత్సరాలుగా ఎవరు పనిచేశారు, ఏం చేశారు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సమర్థత ఏంటి, పార్టీ పార్టీకి లాభం జరిగిందా, పార్టీ వల్ల వాళ్ళకు లాభం జరిగిందా అనేది కూడా మీరు బేరీజు వేసుకొని దీన్ని పరిశీలించాలని చెప్పి కోరుతూ, మరి అదేవిధంగా సార్ మురళి గారికి మేము ఒక చిన్న విన్నపం సార్. మా నాయకుడు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్న రామరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారు, అన్న కుప్పుల వేనారెడ్డి గారు, భాస్కరన్న గారు, చెవిటి వెంకన్న గారుల ఆధ్వర్యంలో రాబోయే సూర్యాపేటలో జరిగే మున్సిపల్ ఎలక్షన్లలో మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి మీకు బహుమతిగా ఇస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. మరి దీనికి మా నాయకులు కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకొక విషయం, మీ ద్వారా పిసిసికి, నేను చాలా చిన్నవాడిని, పిసిసికి చెప్పే విన్నపం ఏంటంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టించి కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా కార్యకర్తలందరినీ కూడా ఉత్సాహపరిచే విధంగా తొందరగా లోకల్ బాడీ ఎలక్షన్స్ డిక్లేర్ అయ్యే విధంగా చూడాలి సార్. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లు వీటన్నిటికీ కూడా మా యొక్క కార్యకర్తలు నిద్రాహారాలు మాని ఒక్కొక్క ఎలక్షన్ కు నెల నెల దాదాపు ముప్పై ముప్పై రోజులు పనిచేసి పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా గెలిపించడం జరిగింది సార్. కానీ ఇది కార్యకర్తల ఎలక్షన్ గా మేము భావిస్తా ఉన్నాం సార్. మా యొక్క మనోభావాలను కూడా పిసిసికి తెలియజేసి సాధ్యమైనంత తొందరగా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.